యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం దాతరుపల్లి గ్రామంలో గల వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్వహణ వివాదంగా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా తాము ఆలయ నిర్వహణ చూస్తూ ఆలయాన్ని అభివృద్ధి చేస్తుంటే గ్రామంలోని కొందరు వ్యక్తులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు ఆలయ నిర్వాహకులు. తమ ఎన్నో ఏళ్లుగా ఆలయాన్ని అభివృద్ధి చేసి పునర్నిర్మాణం చేస్తుంటే తమను ఇబ్బంది పెడుతున్నారన్నారు. మాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఆలయ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటే అడ్డుపడుతున్నారన్నారు. దేవుడి కార్యం నిర్వహిస్తుంటే అడ్డుపడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తమకు వాళ్ళ నుండి రక్షణ కల్పించాలని కోరారు. దేవుడి కార్యానికి అడ్డుపడొద్దని విజ్ఞప్తి చేశారు.
ఎవరంటే ఏడుగురు ఏడెనిమిది మంది, ఇంకో ఎవరు రారు.
ఇది లారీ
అది చెప్పు, ఊళ్ళో పచ్చిగా మంచిగా పచ్చిగా చెప్పాను.
వాళ్ళ పిల్లలే ఇంత ఇంత పెద్దగా అయినప్పుడు చేసుకుంటూ వస్తున్నాం. మా అత్తమ్మని మా ముసలామె తొమ్మిదేళ్ళ పిల్ల పెళ్లి చేసుకొచ్చి స్తంభ పూజ ఎవరు చేయాలని.
పాత గుళ్ళు కావాలి. పాప నేను మూడు రోజులు ఏడుస్తుంది, కొడతా కొడతా.
డెబ్బై ఎనిమిది సంవత్సరాల మాకు తెలియదు. జమానాలో మా నాన్నమ్మ గారు మా నాన్నమ్మ గారు గృహస్థం పునఃప్రతిష్ఠ చేసిరట. మళ్ళీ అట్లాగే వీళ్ళు వచ్చి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల సంది డెవలప్ చేస్తారు. దాని గురించి మన స్తంభం మళ్ళీ శిథిలం అయిపోయిందంటే మళ్ళీ ఒక సంవత్సరం కింద మేము నాలుగు లక్షల రూపాయలు పెట్టి కూడా విగ్రహం అదే గృహస్తంభం తెచ్చినాం. ఈ ప్రతిదానికి వీళ్ళు చైర్మన్ అంతా తయారైనాక చైర్మన్ గురించి వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటారు. ధర్మకర్త ఆయన ఒక్కటి చేసుకుంటాడు, ఊరంతా పిలుస్తాడు, ప్రతిసారి అందరినీ గౌరవిస్తాడు. ఇంటింటి పోయి వాళ్ళని అనవసరంగా హరాస్మెంట్ చేసుకుంటూ ఈయన గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ ఇంట్లో అందరికి అందరికీ ఉద్యోగాలే. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఖాళీగా కూడా లేరు. కా ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా మళ్ళీ ఇంకా పదవులు కావాలంటే ఇంకెవరు ఇస్తారండి?
ఏం చెప్పాను
చేస్తున్న అనవసరంగా డబ్బులుగా మాటలు తిట్టుకుంటూ మొన్న మేము గ్రామస్తులు అందరం కలిసి కళ్యాణం చేయమంటేనే లగ్గం పెట్టుకొచ్చినారు. అదే ముహూర్తాన్ని మళ్ళీ పనికిరాదని మళ్ళీ కొత్తగా పెట్టి మళ్ళీ మేము పంతులను అడిగినాం. ఇప్పుడు ఇప్పటికి సంవత్సరం అవుతుంది ఈ రోజుకు, మళ్ళీ గలస్తంభం పూజ ఖచ్చితంగా చేయాలి మీరు, లేకపోతే ఊరు కష్టం అంటే అదేవిధంగా ఇదే రోజు మేము ఎవరు రాకుండా వచ్చిన గ్రా గ్రామస్తుల సహకారంతో మేము చేయడం అవుతుంది.
వాళ్ళందరికీ ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మాకు న్యాయం చేయాలి.
నా పేరు చెప్పు అందరి ఊళ్ళో పేరు చెప్పు. గుడి గుడి
వీడియో చూసిన అందరూ ప్రజలందరికీ మేము చెప్తున్నాం, ఇది మేము చేసింది దాన ధర్మాలతో కానీ లేకపోతే చందా దండతో కానీ ఈ గుడి ప్రారంభించలేదు. మా మామగారికి స్వప్నంలో వచ్చారు కాబట్టి మేము దీన్ని అదృష్టంగా, ఇది కోట్లుంటే వచ్చేది కాదు, ఇది అది మాకు వరం వచ్చిందని మేము దేనికైనా స్వామివారి పాదాలకి నిజంగాను మేము ఆయనకు బానిస అయిపోయాం నిజంగాను. అంతకు మేము ఇంత ఇంత ఖర్చు పెడుతుంటే వీళ్ళు డబ్బులు ఎక్కడెక్కడో దండిచ్చి దండి తీసుకొచ్చి రెండు రూపాయలు ఖర్చు పెట్టి ఎనిమిది రూపాయలు తింటున్నారు. దాన్ని కూడా మేము ఓకే సిద్ధమే, కానీ దాన్ని మాకు నిరూపించాలా?
ఎవరు పేరు చెప్పు
నిరూపించకపోతే అంటే మాకు అంటే గుడి కట్టినందుకు నేరమా? మేము దొంగలు అవుతాం, మేము విగ్రహాలు దొంగిలించుకున్న స్వామివారి చిన్నది ఉండేది ఏది అసలు దాత ప్రజల గ్రామంలో అందరికీ తెలుసు ఎంత గుడి ఉందో అసలుకి. ఆ గుడిని మూలారాములు గారు మా మామగారు కట్టించినందుకు తప్పైంది మాకు నిజంగాను. ఆయన కట్టినందుకు మేము ఆయన ఒక్క స్వామి తెస్తే మేము పద్మాదేవిని, గోదాదేవిని, జయ విజయ పంచమ కాంగ్రెస్ స్వామి, శివుణ్ణి, నందేశుడిని, కాలబారిని, బలిపీఠాలని, స్వామి సూత్రాలు తెచ్చి అలానే ధ్వజస్తంభం దాతలను కూడా మేము బతులాడం. ఎందుకంటే నిన్ను మనం ప్రతిష్ఠిస్తున్నాం కాబట్టి మీరు కూడా మాతో ఒక చేయి కలపండి. అది కూడా బాగా, అది కూడా బా అన్ని విగ్రహాలు బాగున్నాయి, అది కూడా బాగుండాలి, అది కూడా ప్రాణం పోద్దు అంటే వాళ్ళు కూడా మాకు సహకరించారు. కాబట్టి ఇన్ని మేము చేసినందుకు, దేవాలయం చేసినందుకు తప్పు చేస్తున్నామో తెలియట్లేదు.
అన్నా మళ్ళీ ఇస్తా గుళ్ళోనే
మేము దాతే దాతల ప్రజలందరూ మాకు చక్కగా మాకు గౌరవిస్తున్నారు. వాళ్ళ ద్వారా కానీ మేము ఇంత ఇలా ఇవాళ ఇరవై మూడు సంవత్సరాలు ఊళ్ళో ఉన్నామంటే వాళ్ళందరూ అభిమానంతోనే మేము ఉన్నాం. కానీ నలుగురు ఐదుగురితో మేము మా చాలా ఇబ్బంది పడుతున్నాం. వచ్చే మా ఇద్దరమే, భర్త భార్య ఇద్దరు మల్కాజ్ నుంచి బండి మీద వస్తాం. మాకు మటుకు ఇది ప్రాణహానియే ఉంది. ఇదివరకు జనవరిలో మేము పెట్టాల్సిందే కంప్లైంట్ పెట్టాల్సింది కూడాను ఊరు ప్రజలందరూ గౌరవించి మేము మేము పెట్టలా, కంప్లైంట్ పెట్టలా.
పేరు చెప్పు, పేరు చెప్పు
ఇవాళ మమ్మల్ని దండోరేసి పిలిపించి కచేరీ ఏం తప్పు చేసాం? కచేరీ రావాల్సిన అవసరం మాకు లేనే లేదు. కానీ వచ్చి వెళ్ళాం, గౌరవంగా పెద్దల గౌరవంతో వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అవమానించారు, సరే ఓకే. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, దానికి వెళ్ళాం, ఓకే. మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మేము వాళ్ళు తెచ్చిన పూజారిని అన్నాం, మేము పెట్టిన మొత్తం బాగుందా లేదా అని అడిగాం. అడిగితే చాలా బాగుందా అన్నారు, పెట్టమన్నారు కూడా. చే వద్దు, వాళ్ళు పెట్టిన డేట్ మాకు నాకు వద్దు, మనం మార్చుకోవాల్సిందని ఒక బత్తిని బాలరాజు చెప్తాడు. ఇది పూజ అనేది చేస్తుంటే దాని దారి ఏంటో తెలుస్తుంది.
దాతరపల్లి మాది.
చెప్తాను.
మా నాన్నగారు రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ పొలం కొన్నారు. వస్తూ పోతుంటే రెండు వేల ఒక సంవత్సరంలో ఒక స్వామివారు స్వప్నంలోకి వచ్చి ఈ గుడి పునర్నిర్మించమని చెప్పారంట. అందుకని ఆయన రిటైర్మెంట్ అయిన డబ్బులతో గుడి పునర్నిర్మించారు. ఆ తర్వాత అయిన తర్వాత ఆయన తదనంతరం అయిన తర్వాత నా నా నేను బాధ్యతలు తీసుకొని ఈ గుడి ఇప్పటివరకు దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది లక్షల దాకా ఖర్చు పెట్టి పునర్నిర్మాణం చేసుకుంటూ వచ్చారన్నమాట. మొత్తం ఉన్న పోయిన సంవత్సరం పద్మావతి, గోదాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, శివాల పానవటి శివలింగం, కాలభైరవుడు, నందీశ్వరుడు, జయ విజయ, మళ్ళీ బలిపీఠాలు అన్నీ తీసుకొని మహాబలిపురం తీసుకొచ్చి పోయిన సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ చేశాం, పోయిన సంవత్సరం మార్చిలో. అయితే అంతకుముందు పోయిన సంవత్సరం గోదాదేవి కళ్యాణం రోజున ఈ పిలిచి ఈ ఊర్లో బత్తిన కృష్ణ లైన్ మ్యాన్, ఆయన గవర్నమెంట్ ఉద్యోగి, వాళ్ళ కొడుకు ప్రసాద్, మళ్ళీ ఇంకొక ఆయన నరసింహ, వీళ్ళు ముగ్గురు మమ్మల్ని గోదాదేవి కళ్యాణం చేస్తుంటే పిలిచి అక్కడ శివాలయానికి, ఊర్లో శివాలయానికి పిలిపించి మా మీద నలుగురు కలిపి మా మీద దౌర్జన్యం చేశారండి. దాని గురించి మేము ఇంకా ఊరు పెద్ద మేము అలిగి వెళ్ళిపోయాం. అలిగి వెళ్ళిపోయిన తర్వాత ఊరు పెద్దలందరూ మళ్ళీ మమ్మల్ని పిలిపించి ఊరు పెద్దల సమక్షంలో అందరు సంతకాలు పెట్టేసి స్టాంప్ వేసి, ఈ గుడికి ఎవరు చైర్మన్ లేరు, ఏమీ లేదు, శాశ్వత ధర్మకర్త ఒక్కలే ఉన్నారు, మీరే ఉండాలి, మీరే బాధ్యతలు తీసుకొని చేయమని చెప్పారండి. అలాగే అలాగే ధ్వజస్తంభం దాతలు వీళ్ళు వీళ్ళు కూడా వీళ్ళ సహకారంతో ఊరు ఊరు ప్రజల సహకారం అంతా మనకు ఉంది.
పేరు చెప్పాను, పేరు
ఒక కొంతమంది అలగా జనం మళ్ళీ ఈ సంవత్సరం అందరు పెద్ద పెద్ద మనుషుల సమక్షంలోనే ముహూర్తం పెట్టించుకొని రమ్మంటే కచేరీ దగ్గర మాట్లాడి పెట్టించుకొచ్చాం. పెట్టించుకొచ్చాం మరుసటి రోజు ఈ ఊర్లో ఉన్నారండి బత్తిన బాలరాజు అన్న ఆయన, ఎంపీటీసీ కాలనీ ఐలయ్య, ఇంకా అలా పాండు అనే కుర్రాడు, మళ్ళీ బైరగాని పాండు, మళ్ళీ ఇంకా శేఖరు, బత్తిన ముత్యాల కొడుకు హనుమంతు, వీళ్ళందరూ మా మీద దౌర్జన్యం చేసి ఈ ముహూర్తం మీకు పనికిరాదు, మా ముహూర్తం పెట్టిస్తాం, మా ముహూర్తం కావాలని చెప్పేసి ఇవాళ రోజున జరగాల్సిన కార్యక్రమం ఆపేసి వాళ్ళ కొత్త ముహూర్తం.
మంచి గౌరవించిన వాడు గౌరవం మనం చేస్తాం.
నువ్వు బాగా ఇచ్చినావు పో గౌరవం.
నేను మల్కాజ్గిరిలో ఉంటాను. మాకు ఇక్కడ ఇల్లు కూడా ఉంది దాతరపల్లిలో. మా అమ్మ నాన్న ఇక్కడ ఎక్కువగా ఉంటారు అక్కడికన్నా. రెండు వేల చిల్లరలో మా తాతగారికి స్వప్నంలో స్వామివారు వచ్చి ఇక్కడ చిన్న గుడి ఉండేది, ఆ గుడిని పునఃప్రతిష్ఠ చేసి కొంచెం డెవలప్మెంట్ చేయమని స్వామివారి కల్లో చెప్తే ఆయన కూడా ఆయన అప్పుడే రిటైర్ అయితే ఆయన రిటైర్మెంట్లో వచ్చిన డబ్బులన్నీ కలిపి ఇక్కడ ఇంత ఒక దేవస్థానాన్ని నిర్మించారు. పాత విగ్రహాలు ఉండే అవి కొంచెం బా బీట్లుగా వస్తే పంతులు గారు అవి వాడకూడదు అన్నారని అవి పైన పెట్టారట. అప్పుడు పెద్ద మనుషులు, మాకు తెలియదు, మాకు మొన్న మొన్న తెలిసింది. పైన పెట్టి కొత్త విగ్రహం వెంకటేశ్వర స్వామి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి చిరునవ్వుతో ఉన్న స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఊరు సహకారం ఉంది మాకు. బ్రహ్మోత్సవాలు అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాము. అప్పటి నుంచి అర్చన అర్చకుల జీతం కానీ ధూపదీప నైవేద్యం కానీ ప్రతిదీ మేమే ఇచ్చుకుంటూ వస్తున్నాము.
గుడికి వచ్చాను
ఊరి ప్రజలు కూడా వాళ్ళ సహకారం ఏదైతే ఉందో వాళ్ళు సహకరిస్తున్నారు. పంతులు గారికి వాళ్ళు ఏమన్నా ఎప్పుడైనా పూజ చేసుకుని వచ్చినప్పుడు అగరబత్తులు కానీ నూనె కానీ వాళ్ళకి తోచింది వాళ్ళు తెచ్చిస్తున్నారు. అలాగే ఇదే ఉండగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం, ఎప్పుడు మాకు ఆటంకం రాలేదు. పోయినసారి గోదా కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం ఊళ్ళో ఆడపిల్లలందరూ కలిసి కన్నెపిల్లలందరూ కలిసి ఉదయాన్నే ఆ ధనుర్మాసం మొత్తం చేసుకుంటూ వస్తూ ఆ నెల రోజులు ధనుర్మాసం రోజున వచ్చి ఇక్కడ గోదా కళ్యాణం చేసుకుంటారు కన్నెపిల్లలందరూ కలిసి.
నెల రోజులు
ఎందుకు మంచి వరుడు వస్తాడని శాస్త్రం చెప్పింది కాబట్టి వాళ్ళకి నమ్మకం. అలాగే పోయినసారి కూడా మొత్తం రెడీ చేసుకుని ఉన్నాం. ఇక్కడ శివాలయానికి పిలిచి ఫస్ట్ కమిటీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవైలో కమిటీ ఏర్పాటు చేశారు. అది ఎలాగ ఏర్పాటు చేశారు? ఊళ్ళో అన్ని గుళ్ళు ఈ గుడి తప్ప మిగతా అన్ని గుళ్ళకి ఒకరు చైర్మన్ అని చెప్పి తీర్మానించారు. అదే మేము కట్టుబడ్డా వాళ్ళు కట్టుబడ్డారు అని అనుకున్నాం. పోయిన సంవత్సరం పిలిచి ఏమంటున్నారు, ఈ గుడికి కూడా మేమే చైర్మన్, మీరు ఎలా అంటారు చైర్మన్ అని చెప్పి వాళ్ళు మొదలు పెట్టడం జరిగింది.
పేరు చెప్పు. బద్రీకృష్ణ చెప్పు.
ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి వాళ్ళ వైఫ్ పేరు పెట్టించుకొని చైర్మన్ కింద రాపించుకున్నారు. కానీ వాళ్ళ వైఫ్ని మేమైతే ఎప్పుడు చూడలేదు గుడిలో కూడా. పూజలు ఎప్పుడు వస్తారు వెళ్ళిపోతారు, మిగతా కార్యక్రమాలన్నీ ఆయనే చూసుకుంటారు. ఇలాగ ఉండగా మా మీద గొడవకి మీరు ఎలా చైర్మన్ అని చెప్పి మాకు గొడవ చేస్తే మేము భయం అయిపోయి.
పది పది మంది కుర్రోళ్ళు.